హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలామంది అడిగారు కామెంట్స్ రూపంలో, చేయట్లేదేంటి చేయట్లేదేంటి అని చెప్పి అడుగుతున్నారండి. ఇప్పుడు చేసే వీడియో కావాలని చెప్పి అడిగి మరీ చేయించుకుంటున్నారు. కాకపోతే నేను అంతకు ముందు ఒక రెండు సంవత్సరాల క్రితం ఈ వీడియో చేశాను. అప్పుడు చాలా వరకు తగ్గిందన్నారు. అది వీడియో లోపలికి వెళ్ళిపోయినట్టుంది, మళ్ళీ చేస్తున్నాను, ఒకసారి చూడండి. మోకాళ్ళ నొప్పి, వెరికోస్ వెయిన్స్, జాయింట్ పెయిన్స్ అంటే పెయిన్, కాలు మడమ నొప్పి, కింద కాలు పెట్టకుండా ఉంటారు, మెట్లు ఎక్కలేరు, ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాళ్ళకు సంబంధించండి. దానికి సంబంధించి అడిగారు, దానికి సంబంధించి ఈ వీడియో అనమాట. అసలు నడవలేని వాళ్ళైనా కానీ, అసలు మోకాళ్ళు కాలు పైకి ఎత్తలేని వాళ్ళైనా కానీ, ఆ తర్వాత వెరికోస్ వెయిన్స్ ఇలా నరాలు ఇలా ఎర్రగా అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అది చాలా నరకంలా ఉంటుంది. మనకు బాగానే ఉంటుంది కానీ వాళ్ళకి నరకంలా ఉంటుందన్నమాట. వాళ్ళకి కానీ ఇప్పుడు నేను చెప్పేది చాలా బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది డాక్టర్ సైతం వాడుతున్నారనమాట. కొంతమంది డాక్టర్స్ కూడా ఇది ఒప్పుకున్నారు, పని జరుగుతుందని చెప్పి, అంత ఫలితం ఉందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు నిజంగా రిజల్ట్ అన్నది ఉంటుంది అనమాట. దానికోసం ఉల్లిపాయ, ఎర్రగా ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఉల్లిపాయ ఒకటి తీసుకొని తురమండి. ఉల్లిపాయని మనం తురుముకోవాలి. మిక్సీలో అలా వేయకండి, ఎందుకంటే మనం కాళ్ళకి రాసుకోవాలి కాబట్టి మంట ఉంటుంది. మిక్సీలు మనం పచ్చళ్ళ వేస్తాం కదా, అస్సలు వేయొద్దు. తురిమిన దా తురిమిన దాంతోనే మీరు తురుముకోండి. తురిమి దానికి ఉన్న ఆ ఉల్లి రసం అన్నది మనకు కావాలి. నీళ్ళు అన్నది ఎక్కడ కలవనివ్వకండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా మనకు కలవకూడదు. మనకి పని చేయాలి కదా, మందు అన్నది మనకి పని చేయాలి. మనం ఓన్లీ మళ్ళీ ఇది మీరు పైన పైన పూతగానే మీరు రాసుకోండి, లోపలికి తీసుకోవడం కాదండి. ఇది పై పూతగా మనం రాసుకోవాలి. దానికోసమే మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. తీసుకొని ఇప్పుడు మీరు క్లాత్ తీసుకోండి. ఒక మట్టి అంటే పని చేయాలంటే మనకి కొన్ని మందులు మనకు పని చేయాలంటే మట్టి సిద్ధలు ఉండాలి. అంటే మట్టి, ఇప్పుడు నేను తీసుకున్నాను చూసారా, మట్టి గిన్నె లాంటిది, అలాంటిది తీసుకోండి. తీసుకొని అందులో ఒక క్లాత్ వేయండి. ఒక క్లాత్ వేసి ఈ ఉల్లి రసం మనం ఉల్లిపాయ తురుముకున్నాం చూసారా, అది వేసి ఉల్లి రసం అనేది తీసుకుంటే మనకి చక్కటి చిక్కటి ఉల్లి రసం అనేది మనకు వస్తుంది అనమాట, ఎక్కడ పోకుండా. అలాంటి ఉల్లి రసం మనం ఇప్పుడు తీసుకోవాలి. ఒకవేళ మట్టిది లేకపోతే సరే వదిలేసేయండి, మామూలు ప్లాస్టిక్ కాకుండా స్టీల్ దన్నా తీసుకోండి. తీసుకొని అందులో అందులో వేయండి ఉల్లి రసం. చాలా బాగా పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు తీసుకున్నాను కదా, అలా వచ్చింది ఉల్లి రసం. ఇప్పుడు ఇందులో ఏమేమి కలపాలో నేను కలుపుతాను, మీరు చూసి జాగ్రత్తగా ఆ విధంగా కలుపుకోండి. బిర్యానీ ఆకు తెలుసు కదా, మనం బిర్యానీ చేసుకోవడానికి, పలావ్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం బిర్యానీ ఆకులు. చాలా బాగా పనిచేస్తాయండి. ఈ పచ్చి కూడా ఉంటాయి, ఎండి మనం తెచ్చుకొని బిర్యానీలో వేసుకుంటాం, కానీ పచ్చి కూడా దొరుకుతాయి. కాకపోతే ఇప్పుడు దొరకట్లేదు, అందుకే నేను ఎండి తీసుకొచ్చాను. బిర్యానీ ఆకులు ఒక ఐదు తీసుకోండి, మంచివి ఉన్న వాటిల్లో తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. చేత్తో మనం ఇలా అనేస్తే వచ్చేస్తాయి అన్నమాట చాలా ఈజీగా. అవి చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ రసం ఉంది కదా, అందులో మనం వేసుకోవాలి.
పచ్చి ఆకులు అయితే ఇంకా బాగా పనిచేస్తాయండి, కానీ మనకు దొరకవు సామాన్యంగా పచ్చి ఆకులు, ఎండియే మనకు దొరుకుతాయి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆ ఉల్లి రసంలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకోవాల్సిందండి రెండోది లవంగం మొగ్గలు. లవంగం మొగ్గలు కూడా తెలుసండి అందరికీ, ఎందుకంటే ఇది కూడా మనం మసాలా దినుసుల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. పలావ్కి, బిర్యానీకి, నాన్ వెజ్కి కూడా బాగా వాడుతూ ఉంటాము. లవంగం మొగ్గలు ఒక పది తీసుకోండి. పువ్వు ఉన్న మొగ్గలు తీసుకుంటే ఫలితం ఎక్కువ ఉంటుందన్నమాట. పువ్వు ఉంటుంది చూసారా మధ్యలో మొగ్గకి, నేను చూపిస్తా చూడండి లాస్ట్లో ఒకటి, అదిగోండి అలా పువ్వు ఉంటాయి చూసారా, ఆ మొగ్గలు అయితే మనకు ఫలితం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఒక పది తీసుకొని అవి అందులోనే వేసేసేయండి. ఆ ఉల్లి రసం, బిర్యానీ ఆకు, లవంగం మొగ్గలు మనం ఇప్పుడు వేసుకున్నాం అందులో. ఇప్పుడు నెక్స్ట్ వేసుకోవాల్సింది ఏంటంటే పసుపు. పసుపు చాలా బాగా పనిచేస్తుంది నొప్పులకి. ఉట్టి పసుపు కూడా పాతకాలంలో నువ్వుల నూనెలో కలిపి ముద్దలాగా చేసి నొప్పికి పట్టించి కట్టు కట్టేవారు పాత రోజుల్లో. మా అమ్మమ్మ అయితే అలానే కట్టేది. అంత బాగా పనిచేస్తుంది అనమాట పసుపు. కానీ ప్యాకెట్ పసుపు అస్సలు వాడకండి మీరు, ప్యాకెట్ పసుపు వద్దు, పని చేయదు. వేసినా వేయకపోయినా వేస్ట్. మంచి పసుపు తీసుకొని ఒక స్పూన్ వేయండి. ఆ తర్వాత నేను వేస్తుంది ఆలివ్ ఆయిల్ వేస్తున్నానండి. ఆలివ్ ఆయిల్ నొప్పులు బాగా పనిచేస్తుంది. ఆలివ్ ఆయిల్ లేకపోయిందనుకోండి షాప్కి వెళ్ళి గబగబా వెళ్ళి తేవద్దు, కొబ్బరి నూనె అయినా వేసుకోండి, మీ ఇష్టం. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా బాగానే పనిచేస్తుంది. కానీ వంద గ్రాములు వేయండి. అంటే అవి మునిగిపోవాలన్నమాట. ఆ బిర్యానీ ఆకు, పసుపు, లవంగం మొగ్గలు, ఉల్లి రసం అది మునగాలి మనకి. ఇది వేసుకోవడం వలన అవి మునగాలి. వంద గ్రాములు అయితే నేను వేస్తున్నాను. చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది వేడి చేసుకోవాలి. కానీ వేడి చేసుకోవాలి కానీ డైరెక్ట్గా వేడి చేయకూడదండి. ఇది మీరు నేను ఇప్పుడు వేడి చేసిన విధంగా మీరు వేడి చేయండి. ఒక గిన్నెలో నీళ్ళు పోయండి. ఆ సిద్ధకి ఎంతవరకు అయితే సిద్ధ మునిగిపోకూడదు, ఆ నూనె ఎంతవరకు ఉందో అంతవరకు పట్టేలాగా నీళ్లు పోసుకోండి. పోసుకొని నీళ్ళు ఫస్ట్ వేడెక్కనివ్వండి. నీళ్ళు మనకి బబుల్స్ లాగా వస్తూ ఉంటాయి కదా, అలా వస్తున్నప్పుడు మీరు ఈ సిద్ధ తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టండి. ఆ నూనె మునిగేంత వరకు నీళ్ళు పోస్తే సరిపోతుంది. అలా మీరు అందులోనే ఉడకనివ్వండి. అంటే డబుల్ బాయిల్ చేయాలన్నమాట. డైరెక్ట్గా స్టవ్ మీద ఈ నూనె అన్నది పెట్టి వేడి చేయకూడదు. డబుల్ బాయిల్ చేసి నూనె అన్నది వేడెక్కించాలి. బాగా నూనె వేడెక్కాలన్నమాట, మరగాలి మనకి. మరిగితే మనకి ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అలా మరిగిస్తున్నాను, చూస్తున్నారు కదా. గరిటతో అటు ఇటు కలుపుతూ ఉండండి, ఎందుకంటే అన్నీ మనకి కలవాలి. బిర్యానీ ఆకు, లవంగం మొగ్గలు, పసుపు, ఉల్లి రసం, నూనె ఇవన్నీ బాగా కలిసిన దాకా కలపండి. ఆ తర్వాత ఉడికింది, నూనె కూడా మరిగింది అని అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు మీరు తీసేసేయండి. తీసి పక్కన పెట్టండి. కొద్దిగా చల్లార పెట్టండి నూనెని పక్కన పెట్టి. చూశారు కదా ఎలా కెరులుతుందో, ఇంత బాగా కెరలాలన్నమాట. కెరిలితేనే మనకు నూనె బాగా మరుగుతుంది. నేను కూడా తీసి ఇంకా పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకు కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు వడపోసుకోవాలి మనం. వేరే గిన్నెలోకి వడపోసుకోండి.
నూనె చాలా బాగా ఫలితం వస్తుందండి. కాలు ఎర్రగా అయిపోయిన వాళ్ళకు ఇప్పుడు నేను రాసి చూపిస్తాను చూడండి. కాలు ఎంత ఎర్రగా వెరికోస్ వెయిన్స్ కానీ నొప్పులుగా నడవలేకపోతుంది అసలు. ఆమె అయితే ఒక ఆమె అయితే అస్సలు నడవలేకపోతుంది అనమాట. ఆమె కాలు ఇప్పుడు రాసి చూపిస్తాను చూడండి. ఈ నూనె మా రాసిన తర్వాత మర్దన చేయండి. మర్దన చేసి మసాజ్ చేసి ఇంకిపోయిద్ది అనమాట. మన శరీరంలోకి నూనె ఇంకిపోయిద్ది, మీకేం ఇబ్బంది ఏం ఉండదు. మీకు కొంచెం నొప్పి అనేది కూడా వెంటనే తగ్గడానికి ట్రై చేస్తుందండి. చాలా బాగా ఫలితం వస్తుంది. కాలు చూడండి ఎంత ఎర్రగా ఉందో, వెరికోస్ వెయిన్స్ కానీ నొప్పి కానీ అసలు నడవలేకపోతుంది ఆమె. బాగా నొప్పి, కాలు అన్నది ఒక్క చిన్న మెట్టు కూడా ఆమె ఎక్కలేకపోతుంది అనమాట. అంత పెయిన్ ఆమె భరిస్తుంది. ఆ మోకాళ్ళ నొప్పులు కానీ, ఆ మడమ నొప్పి కానీ, ఆ వెరికోస్ వెయిన్స్ కానీ, జాయింట్ పెయిన్ కానీ నాకు చాలా నొప్పులు ఉన్నాయి. ఆ నొప్పులన్నింటికి కూడా ఇది రాస్తుందండి. ఇప్పుడు మీకు రాసి చూపిస్తున్నాను చూడండి. రాసి ఇంక వదిలేసడం, మీరు ఏం చేయనవసరం లేదు. జస్ట్ రాసుకుని అలా వదిలేసేయండి. పైన పూతగానే బాగా పనిచేస్తుందండి. నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఉండి చాలామందికి రీచ్ అవుతుంది కదా. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి.